అందరికీ నమస్కారాలండి. ఆ, National Legal Services Authority Day ప్రతి సంవత్సరము మనము నవంబర్ నైన్ జరుపుకుంటాము. ఈ సుప్రీంకోర్టు నవంబర్ తొమ్మిదే చేసుకోవాలనే ఉద్దేశంతో పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఇది తీసుకొని వచ్చింది. దీని మెయిన్ ఆబ్జెక్ట్ ఏంటంటే జస్టిస్ అందరికీ అందరికీ చేరాలనే ఉద్దేశంతో ఈ నేషనల్ లీగల్ సర్వీస్ అథారిటీ తీసుకున్నారు. వెనుకబడిన తరగతులకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ లీగల్ సర్వీస్ అథారిటీ తీసుకున్నారు. ఇటు మండలాల్లో కానీ అటు డిస్ట్రిక్ట్ లెవెల్లో కానీ ఎవరికైతే మాకు ఈ లాయర్ పెట్టుకునే శక్తి లేదు అని చెప్పి వాళ్ళు పోయి ఒక అర్జీ ఇచ్చేస్తే అక్కడ వాళ్ళు తీసుకొనేసి ఒక రూపాయి కూడా ఖర్చు లేకున్నట్లు వాళ్ళకి ఫ్రీ లీగల్ ఎయిడ్ ని అపాయింట్ చేస్తారు. అపాయింట్ చేసి కేసు అయ్యేంత వరకు కూడాను తీసుకుంటారు. ఆ తర్వాత ఇంకొకటి ఏమేనంటే అలాంటి మండలాల్లోనూ ఇచ్చేస్తారు, డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడాను ఇస్తారు. అలాంటి దానికి ప్రూఫ్ ఏం తీసుకురావాలని అంటే ఒక ఆధార్ కార్డు, ఒక రేషన్ కార్డు తీసుకొని వచ్చి తీసుకొనేసి మాకు లాయర్ పెట్టుకునే శక్తి లేదమ్మా అంటే అప్పుడు కోర్టు వాళ్ళు చేస్తారు. మీకు కింద కోర్టు నుంచి పట్టి సుప్రీం కోర్టు వరకు కూడాను మీకు ఫ్రీ లీగల్ ఎయిడ్ ఇస్తారు. దాని మెయిన్ ఉద్దేశంతోనే ఈ రోజు National Legal Service Authority Day జరుపుకుంటున్నారు. అటు మండలాల్లోనూ జరుపుకుంటున్నారు, ఇటు డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీలో కూడా జరుపుకుంటున్నారు. తర్వాత మీకు ఎవరికైనా న్యాయ సలహాలు కూడా కావాలనుకుంటే మా లీగల్ సర్వీస్ అథారిటీ నంబర్ కూడా వన్ ఫైవ్ వన్ డబల్ జీరో కూడా ఉంది. మీకు ఎటువంటి న్యాయ సలహాలు కావాలన్నా ఉదయం పది గంటల నుంచి సాయంకాలం ఐదు దాంట్లో వరకు మీరు ఫోన్ చేయొచ్చు. అలాగే మీకు ఏదైనా డైరెక్ట్ గా కూడా వచ్చి న్యాయ సలహాలు అడగాలన్నా కూడాను మండల్ లీగల్ సర్వీస్ అథారిటీలో మీకు ఆ, ఎప్పుడు కూడా అవైలబిలిటీ ఉంటాము. కాబట్టి ప్రజలందరూ ఈ లీగల్ సర్వీస్ అథారిటీ నుంచి అందరూ యూజ్ చేసుకొని ఎవరికైతే ల- వెనుకబడి లాయర్ పెట్టుకునే శక్తి లేకపోయిండే వాళ్ళు ప్రతి ఒక్కరూ ఈ ఆపర్చునిటీ యూజ్ చేసుకునేసి మీ మీ కేసులందరినీ పరిష్కరించ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you so much. అదే కార్య అదే పనంగా ఈ రోజు కార్యక్రమంగా అన్ఆర్గనైజ్డ్ సెక్టర్స్ లో ఈ కార్పెంటర్ వాళ్ళు కూడా ఈ రోజు మాకు పిలిపించారు. కాబట్టి వీళ్ళు కూడాను ఇక్కడ ఐడి కార్డు కూడా ఇష్యూ చేసేసారు. వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమ్స్ కూడా మాకు అర్జీ రూపంలో ఇస్తున్నారు. దాన్ని కూడా మేము లీగల్ సర్వీస్ అథారిటీగా టేకన్ ఆన్ ఎత్తుకొనేసి వాళ్ళకి న్యాయపరంగా చేయాలనే ఉద్దేశంతో ఈ రోజు వాళ్ళు పిలిపించారు. వాళ్ళకు కూడా మేము లీగల్ సర్వీస్ అథారిటీగా న్యాయం చేయాలని చెప్పేసి నేను హామీ కూడా ఇస్తాను. Thank you so much.